Power star Pawan కళ్యాణ్గా ఎంతోమంది అభిమానులను సాధించుకుని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్గా ఇప్పుడు మరింత మంది గుండెల్లో నిలిచిపోయారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి పదేళ్ల కృషి, శ్రమ మరియు కష్టానికి ఫలితాన్ని అందజేశారు ఆంధ్ర ప్రజలు. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే అన్నీ గెలిచి రెండు ఎంపీ సీట్లను కూడా సాధించుకుంది జనసేన. ఈ నేపథ్యంలో మెగా ఫ్యామిలీ అంతా ఆనందంతో మునిగి తేలుతున్నారు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన వాడే నా తమ్ముడు, ఎంతో గర్వంగా ఉంది నాన్న అంటూ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గురించి ట్వీట్ చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అని తెలియగానే తన సోదరి మరియు నాగబాబు, వదిన ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఎమోషనల్ అయ్యారు. రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, అల్లు అర్జున్ ఇలా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి అమ్మ అంజనాదేవి గారు తమ కొడుకు గెలిచినందుకు ఎంతో ఆనందించారు.
సంతోషంగా ఉందమ్మా ఈవేళ. ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు విన్ అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను.
తన మేనమామ పవన్ కళ్యాణ్ గారు గెలిచారని తెలియగానే హైదరాబాద్లోని తన నివాసానికి చేరుకొని పవన్ని ఎంతో ఎమోషనల్గా హగ్ చేసుకుని పైకెత్తి గిరిగిరా తిప్పేశారు సాయిధరమ్ తేజ్. రేణుదేశాయ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గెలుపుకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ పోస్ట్ చేశారు. తన భార్య అన్నా లెజ్నోవా మరియు కొడుకు అకిరానందన్లతో కలిసి టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి నివాసానికి చేరుకున్నారు పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ పరస్పరం అభినందనలు తెలియజేసుకున్నారు. కూటమి విజయం గురించి చర్చించుకున్నారు. తమ ఐదేళ్ల పాలనలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పోరాడుతుందని మనందరం కూడా ఆశిద్దాము. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.